jabardasth అంటేనే anasuya. ఇది ఒకప్పటి సీన్, కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. anasuya jabardasth వీడి సినిమాలతో బిజీ అయింది. అయితే తన కెరీర్లో ఎంతో కీలకమైన jabardasth షోని anasuya ఎందుకు వదిలేసింది? సినిమాలతో బిజీ కావడం వల్లనేనా, లేక ఇంకేదైనా కారణం ఉందా అనే కోణంలో ఎన్నో చర్చలు నడిచాయి. తాజాగా వీటన్నిటికీ స్వయంగా ఆమెను సమాధానం చెబుతూ దుమారం రేపింది anasuya. ఈ షోకు కేవలం కామెడీ కోసం మాత్రమే కాకుండా anasuya కోసం కూడా చూసే ఆడియన్స్ ఉండేవారు. అందానికి అందం, చురుకైన మాట తీరు, ఆకట్టుకునే ఫ్యాషన్ సెన్స్తో anasuya జబర్దస్త్కు ఓ గ్లామర్ తీసుకొచ్చింది. ఆమె ధరించే చిట్టిపొట్టి దుస్తులు, కళ్ళగప్పగించే చూసేలా చేసే డ్యాన్స్ మూమెంట్స్తో jabardasth చూసే సగానికి పైగా ప్రేక్షకులను ఆమె తన వైపు తిప్పుకుంది. ఈ షోకు కేవలం కామెడీ కోసం మాత్రమే కాకుండా anasuya కోసం కూడా చూసే ఆడియన్స్ ఉండేవారు. గతంలో ఓ ఇంటర్వ్యూలో anasuya దీనిపై పరోక్షంగా స్పందించింది కూడా. కమిట్మెంట్ ఇచ్చాక కొన్ని మాటలు పడాల్సిందే, మనసుకు నచ్చకపోయినా నవ్వక తప్పదు అని ఆమె చెప్పింది. షోలో వల్గారిటీ రోజు రోజుకు ఎక్కువ అవ్వడం, తన వ్యక్తిగత జీవితంపై దాని ప్రభావం పడడం వల్ల anasuya షో మానేసిందని అప్పట్లో వార్తలు వినిపించాయి. అలా jabardasth వదిలి వెళ్లిన anasuya చాలా కాలం తర్వాత ఇటీవల ఆ షోలకి రీ ఎంట్రీ ఇచ్చింది. jabardasth షో 12 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా జరిగిన వేడుకలో anasuya, నాగబాబు సహా మాజీ టీం మెంబర్స్ పాల్గొన్నారు. ఈ ఈవెంట్కు సంబంధించిన ప్రోమో ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఈ ప్రోమోలో తాను jabardasth ఎందుకు వదిలేశానో చెప్తూ హైపర్ ఆదిపై ఆమె చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. నీ వల్లే నేను ఈ షోను వదిలిపెట్టాను, నీ స్కిట్లను నేను సపోర్ట్ ఇచ్చి నిన్ను ప్రోత్సహిస్తే నువ్వు నాకు గుర్తింపు ఇవ్వలేదు. షోను వదిలి వెళ్లే ముందు కూడా నీతో ఆది వద్దు వద్దు, నాకు కొన్ని నచ్చడం లేదని చాలా బతిమలాడారు, అయినా వినలేదు అంటూ కాస్త ఎమోషనల్ అయింది anasuya. ఆ తర్వాత నువ్వు అమెరికా వెళ్ళిన లింకులు పంపించా, అదిరా మన లింకు అంటూ అనసూయపై మరో పంచ్ డైలాగ్ విసిరాడు హైపర్. దీంతో ఇదిగో ఇలాంటి మాటల వల్లే నేను jabardasth వదిలి వెళ్ళిపోయా అంటూ షాకింగ్ కామెంట్స్ చేసింది anasuya. అంటే హైపర్ ఆది మాట్లాడే డబుల్ మీనింగ్ డైలాగ్స్ తాను jabardasth వీడటానికి కారణమనేసింది anasuya. అయితే jabardasth ద్వారా వచ్చిన గుర్తింపును, పాపులారిటీని సినిమాల్లో క్యాచ్ చేసుకుంది anasuya. క్రమంగా సినిమాలో అవకాశాలు పెరగడంతో anasuya jabardasth షోను వదిలేసింది. ప్రస్తుతం anasuya చేతిలో చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.